గురు శుక్ర మౌఢ్యాలు ఏ ఏ అంశాల్లో వర్తించవు అన్న విషయాన్ని చూస్తే, నిత్యాయాసే గృహే జీర్ణే ప్రాశనే పరిజీర్ణకే వధూప్రవేశ మాంగళ్యే నమౌఢ్యం గురు శుక్రయో. అన్నప్రాశన యందు ఆరో నెల ఆరో రోజున సహజంగా అన్నప్రాసన చేస్తూ ఉంటాం. ఆ సమయంలో మౌఢ్యం వచ్చిందనుకోండి, ఇప్పుడు మౌఢ్యము ఉన్న కారణం చేత ఆ అన్నప్రాసనని ఆపాల్సిన పని లేదు, అది యథావిధిగా కొనసాగించవచ్చు అని శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే నిత్యాయానమందు అదేవిధంగా జీర్ణగృహ అంటే ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లుని రీమోడలింగ్ చేయడము, ఆ ఇంటికి సంబంధించినటువంటి పనుల్లో నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. వధువు ప్రవేశ, వధువు నూతనంగా పెళ్ళయ్యి మొట్టమొదటిసారిగా అత్తవారింటికి వెళ్తుంది, దాన్ని వధువు ప్రవేశం అని అంటాం. ఆ సమయంలో కూడా ఈ మౌఢ్య దోషం ఉండదు. అలాగే ఉపాకర్మోపసర్జనం పవిత్ర దమనార్పణం అవరోహణ హేమంతః సర్పాణాం బలిరష్టకాః ఈశానస్య బలిర్విష్ణో శయనం పరివర్తనం కుర్యాచ్ఛుక్ర గురోర్మౌఢ్యే కుర్యాచ్ఛుక్ర గురోర్మౌఢ్యేపి తీతి నిశ్చయాత్ అని శాస్త్రం తెలియజేస్తుంది. అంటే ఇక్కడ మనకి ఉపాకర్మ, వేదోత్సర్గము, యజ్ఞోపవీత దమనములను అర్పించుట, దేవతా డోలారోహణము, హేమంతోత్సవము, సర్పబలి, అష్టకాశ్రార్థములు, ఈశాన బలి, విష్ణువు యొక్క శయన ఏకాదశి, పరివర్తన ఏకాదశి, అలాగే ఆషాఢ శుద్ధ ఏకాదశి, అలాగే భాద్రపద శుద్ధ ద్వాదశి మొదలైన వ్రతాలు ఇవన్నీ ఈ మౌఢ్యమి కాలంలో చేసుకోవచ్చు అని శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే ఈ గురువు శుక్ర మౌఢ్యమి ఏ ఏ సమయాల్లో వర్తించదు, ఏ ఏ ప్రాంతాల్లో ఉండదు అంటే గోదావర్యా గయాయాంచ శ్రీశైల గ్రహణద్వయే అయనే విషువచ్చైవ చాతుర్మాస్యవ్రతేషు చ ఉత్సవేషు చ సర్వేషు సీమంత ఋతుకర్మణి సురాసురేజ్యయోశ్చైవ మౌఢ్యదోషో న విద్యతే. గోదావరి నదీ ప్రాంతములందు ఈ గురుశుక్ర మౌఢ్యాలు వర్తించవు, గయయందు కూడా వర్తించదు. అలాగే శ్రీశైల ప్రాంతములందు అంటే ఇక్కడ ప్రధానంగా గయా, గోదావరి, శ్రీశైలము ఈ మూడు ప్రదేశాల్లోనూ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి దోషం ఉండదు.
సూర్యచంద్రగ్రహణ కాలములో కూడా ఈ గురు శుక్ర దోషాలు, మౌఢ్య దోషాలు ఉండవు. ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాల్లో చేసేటటువంటి ఆ పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా చేసుకోవచ్చు. మేష తులా సంక్రమణాల యందు చాతుర్మాస్య వ్రతము అంటే మౌఢ్యమి సమయంలోనే ఈ చాతుర్మాస్యం వచ్చిందనుకోండి, అక్కడ ఎక్కడ ఇబ్బంది లేకుండా చాతుర్మాస్యాన్ని చేసుకోవచ్చు. మౌఢ్యమి ఉన్న కారణం చేత దాన్ని ఆపవలసిన పని లేదు. సమస్త విధాలైనటువంటి ఉత్సవాలన్నీ చేయవచ్చు. సీమంతము అలాగే ఋతుకర్మల యందు ఈ గురు శుక్ర మౌఢ్యమి దోషము ఉండదు అని శాస్త్రం తెలియజేస్తోంది. అలాగే ప్రతి సంవత్సరము కుల ధర్మానుసారముగా చేసేటటువంటి దేవతారాధన ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకోవచ్చుట.